హలో అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈ రోజు అయితే మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఎండతో పని లేకుండా టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పక్కా కొలతలతో చూపిస్తాను. ఇలా చేసుకున్న పచ్చడి ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. నేను మా అమ్మమ్మ స్టైల్లో చేసి చూపిస్తానండి. మా అమ్మమ్మ ఎప్పుడు కూడా టమాటాల సీజన్ వస్తే ఇలాగే చేసి పెడుతుందండి పచ్చడి. సో నేనైతే ఈరోజు అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న టమాటాలతో టమాటా పచ్చడిని అయితే చేసి చూపిస్తానండి. దానికైతే ముందు కావాల్సినవి ఇలా బాగా పండినటువంటి ఫ్రెష్ టమాటాలని తీసుకోవాలండి. టమాటాలు అనేది డ్యామేజ్ ఏం లేకుండా చూసుకోవాలి. ఈ టమాటాలని శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్ పైన వేసి తడి అనేది అస్సలు లేకుండా ఎండబెట్టుకోవాలండి. ఇన్ కేస్ మనకి టమాటాలు అనేది కొంచెం తడిగా ఉంటే పచ్చడి అనేది బూజు వస్తుంది అనమాట. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం.
ఇక్కడ నేను కేజీ టమాటాలు తీసుకున్నానండి. కేజీ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కేజీ టమాటాలకి సరిపడా కొలతల్ని ఇప్పుడు నేనైతే చెప్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కూర గిన్నె కానీ లేదా గ్లాస్ కానీ తీసుకొని మనం కోసుకున్న టమాటా ముక్కల్ని కొలుచుకోవాలండి. ఇక్కడ కేజీ టమాటాలు మూడు కప్పులు వచ్చాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ టమాటా ముక్కల పైన మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, టమాటా ముక్కలు అన్నీ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడుకుతాయండి. ఇలా ఉడికి వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి కేజీ టమాటాలకి నూట యాభై గ్రాముల దాకా చింతపండు వేస్తున్నానండి. మనం ముందే చింతపండుకి పిక్కెలు ఈనెలు లేకుండా శుభ్రం చేసుకొని ఉడుకుతున్న టమాటా ముక్కల్లో వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద మాత్రమే ఈ వాటర్ అంతా డ్రై అయిపోయి గుజ్జుగా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. మనం ఈ పచ్చడి ఉడికేటప్పుడు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటి మనకి పచ్చడి అనేది మాడు వాసన వస్తుందన్నమాట. చూడండి, ఇలా బాగా గ్రేవీ మొత్తం కూడా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి మసాలా పొడి కోసం రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద దోరగా అయ్యేంత వరకు వేపుకోవాలండి.
ఎప్పుడైనా మనకి మసాలా దినుసులు అనేది మాడితే పచ్చడి అనేది ఫ్లేవర్ మాడిపోతుంది, మాడు వాసన వస్తుందండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద కొంచెం ఎర్రబడే వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉడికించుకున్న టమాటా గుజ్జు మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఉప్పు కారాలు వేసుకుందామండి. ఇక్కడ నేను కేజీ టమాటాలకి వంద గ్రాముల దాకా కారం వేసుకోవాలండి. ఈ కారం అనేది మిరపకాయలు నేను మిల్లులో ఆడించుకున్నానండి. ప్యాకెట్ కారం అస్సలు బాగోదండి. ఇలా ఆడించిన కారం అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి నేను వంద గ్రాముల దాకా రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. చాలామంది పచ్చళ్ళు సాల్ట్ వేస్తారండి. సాల్ట్ వేస్తే పచ్చడి అనేది తొందరగా బూజొస్తుందండి. ఈ రాళ్ళ ఉప్పును కూడా ఎండలో ఒక పది నిమిషాలు ఎండబెట్టుకున్న తర్వాత ఇలా పచ్చళ్ళు కలుపుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు కారం మొత్తం కూడా ఈ పచ్చళ్ళలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పొట్టు ఒలుచుకున్నటువంటి గుప్పెడాన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేపుకున్నటువంటి దినుసులన్నిటిని వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, మసాలా దినుసులన్నిటిని కూడా ఇలా మెత్తగా పొడి కొట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి టమాటా గుజ్జుని మిక్సీ జార్లో పట్టినంత వరకు వేసుకొని మూత పెట్టి మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, మీ దగ్గర రుబ్బు రోల్ అనేది అవైలబుల్గా ఉంటే ఈ పచ్చడిని రోట్లో అయినా వేసి రుబ్బుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో వేసి అయినా రుబ్బుకోవచ్చు అండి. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేయడం కన్నా రోట్లో రుబ్బుకుంటే పచ్చడి అనేది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇలా రెండు మూడు వాయిల కింద పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా రుబ్బుకున్న తర్వాత చూడండి, పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు దాకా వేరుశనగ నూనె వేసుకోవాలండి. వెయిట్లో చెప్పాలంటే ఒక పావు కేజీ దాకా నూనె వేసానండి. నూనె హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న దినుసులన్నిటిని కూడా కొంచెం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి పది పదిహేను దాకా తొక్కు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి.
మీ దగ్గర ఇంగువ పొడి ఉంటే అర టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని చిటపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకొని ఈ తాలింపులో పచ్చడి మొత్తం కూడా కలిసేటట్లుగా నిదానంగా కలుపుకోవాలండి. ఈ తాలింపులో పచ్చడి కలవడానికి కొంచెం టైం పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా కలుపుకోండి. చూడండి, కొద్దిసేపు కలుపుకున్నట్లయితే మనకి పచ్చడి అంతా కూడా ఆయిల్లో కలిసిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక నాలుగైదు నిమిషాల వరకు నూనెలో బాగా వేపుకోవాలండి. మనం ముందు నూనెలో వేపుకోలేదు కాబట్టి ఈ తాలింపులోనే ఒక ఐదారు నిమిషాల వరకు బాగా వేపుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. చూడండి, ఒక నాలుగైదు నిమిషాలు మనం పచ్చడిని ఆయిల్లో ఉడికించుకున్నట్లయితే మనకి పచ్చడి అనేది ఇలా కొంచెం గట్టి పడుతుందండి. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మరొకసారి అంతా కలిసేటట్లు బాగా కలుపుకొని ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలు స్టోర్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా టమాటా నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో. ఇలా చేసుకున్న పచ్చడి వేడి వేడి అన్నంలోకి కానీ ఎలాంటి టిఫిన్స్లోకైనా సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for.